రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు, భవానీ రెడ్డి గారు, ప్రసాద్ నగరం బయలుదేరి రావాలి.
ఏమోనయ్యా, ఒక ముద్ద తినొచ్చి అయిపోయింది కథ. ఆ?
14వ జత బయలుదేరి రావాలి. 15వ జతగా వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం, నెల్లూరు జిల్లా మీ జతకు రెడీగా ఉండాలి.
ఏంది అది బాగలేదు, అది చైన్ కొట్టుకుంటుంది. ఏదో చైన్స్ పాకెట్లు పోయినాయి.
ఆర్ఎస్ బుల్స్ వారి తరపున రావాలండి.
పందెం అయిపోతే మార్పియాలా?
ఏడుకొండల గారు 14వ జత వారు బయలుదేరి రావాలండి. 14వ జత వారు బయలుదేరి రావాలి. రండి,
అన్నా అన్నా కొద్దిగా జరగవా?
తాతయ్య గారు పిలుస్తున్నారు. జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి పట్టుకుంటారు. జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమోంటోను అందజేస్తున్నారు గౌరవ పశుపోషకులు.
సరే,
ఒక్క నిమిషం.
సౌండ్.
రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు ప్రెసిడెంట్ గారు, కాకుమాను మండల ఎంపీపీ గారు, ఆర్వీఎస్ బుల్స్ చనపులిపాక మరియు చేతుల మీదుగా తాతయ్య గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఒక్కసారి చెప్పండి వికాస్. 14వ జత వారు బయలుదేరి రావాలి. మొత్తం 19 జతలు. ఆ కుర్చీ తీయండి అయ్యా, అటు పైకి వేయండి. కుర్చీ తీసేయండి. రమారెడ్డి టైం. ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామంటే గౌరవ శాసనసభ్యులు, మనందరి అభిమాన నాయకులు, ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల జ్యోతి, గౌరవనీయులు పెద్దలు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో ఇంత బ్రహ్మాండంగా ఈ రోజు రేపు కార్యక్రమాల్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
ఆహా! కోట్లకు ఎవరు రావద్దు. నాలుగు వైపులా అద్దంలా కనిపించాలి కోర్టు. బాటిల్ ఎవరయ్యా? బాటిల్ సుబ్బారావు గారు చివరిన జాగ్రత్తగా ఉండాలి. ఊరి మీద పెద్ద అడ్డంగా ఎవరు తిరగద్దు. కోర్టులో కోర్టులో ఎవరు తిరగద్దు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తుమ్మల కోటయ్య గారి మెమోరియల్ తుమ్మల వెంకట్రావు గారు, కొత్త మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత వారు బయలుదేరి రావాలి. ఎస్ఎల్ మల్లెల శంకరనాయుడు గారు, తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి, సీతలమ్మ తల్లి ఆశీస్సులతో రాజు ఉమామహేశ్వరరెడ్డి గారు, భవానీ రెడ్డి గారు, ప్రసాద్ నగరం వారి జత రావాలి బయలుదేరి. రానియండి, ఎడవాలి, మీరు త్వరగా రావాలి. వాతావరణం మారిపోయింది, వాతావరణం మారిపోయింది, మీరు చేయాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తుమ్మల కోటయ్య మెమోరియల్ తుమ్మల వెంకట్రావు గారు, కొత్త మాజేరు గ్రామం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14వ జత రావాలండి. 15వ జత రెడీగా ఉండాలి వెంటనే. కోట్లకు ఎవరు? మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తుమ్మల కోటయ్య గారి మెమోరియల్ తుమ్మల వెంకట్రావు గారు, కొత్త మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దగ్గర బాలకోటయ్య గారు మీ వెనకమాల ఉన్నారు చూడండి, కోర్టులోకి వచ్చారు. మీ వెనకమాల కోర్టులోకి వచ్చారు. ఓకే, అక్కడొకరు అక్కడొకరు ఉండాలి మన కమిటీ వారు. ఎవరు కోర్టులోకి రానియద్దు, కమిటీ వారు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎస్ఎన్ బుల్స్ మల్లెల శంకరనాయుడు గారు, తోటవారిపాలెం. 14 రావాలి. ఉన్నారా? 14 వారు రావాలి.
హలో, మిండాల శ్రీనివాసరావు గారు కోర్టులోకి ఎవరిని రానియద్దు జనాల్ని. కమిటీ వారు కోర్టులోకి జనాల్ని ఎవరిని రానియద్దు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అండ్ 14వ జత వారు వస్తున్నారా? బయలుదేరి రావాలి. 15వ జత వారు కూడా రెడీగా ఉండాలి. లెనిన్ ఎంటర్ప్రైజెస్ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో 5వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములున్నది. కాబట్టి 14వ జత వారు రాజభవానీ రెడ్డి గారు, ప్రసాద్ నగరం. కంబైన్స్ ఎస్ఎన్ బోస్ మల్లెల శంకర్ నాయుడు గారు, తోటవారిపాలెం బయలుదేరావాలి. వాతావరణం మారిపోయింది. 14వ జత స్పీడ్గా రావాలి. 4 నిమిషములున్నది. సమయం 4 నిమిషములున్నది. కర్రతో కొట్టకూడదు.
ఎస్ఎన్ బోస్ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మల్లెల శంకరనాయుడు గారు తోటవారిపాలెం పోలేరమ్మ తల్లి సీతారమ్మ తల్లి ఆశీస్సులతో రామ ఉమామహేశ్వరరెడ్డి గారు ప్రసాద్ నగరం. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములున్నది.
అన్నా పక్క జరగండి.
కాబట్టి వచ్చారా? 14వ జత ప్రసాద్ నగరం కంబాయి తోటవారిపాలెం రావాలి. 14వ జత రావాలి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 177 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. ఈ రౌండ్లో 170 అడుగుల దూరాన్ని లాగితే 177 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. కర్త కొట్టకూడదు. 14వ జత వచ్చారా? ఏంటన్నా ఆలస్యం? నడవండి స్పీడ్గా. 14వ జత నడవాలి స్పీడ్గా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది.
ఈ రౌండ్ లో 177 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 14వ వారు కనిపించట్లేదు. 15వ జతలు పిలుస్తున్నాం. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు. రాని 14వ వారు ఏంటంటే ఆలస్యం? ఏమండి?
టైం అయిపోయినాక దేనికి దాన్ని కొట్టటమా?
శ్రీ నాగారమ్మ తల్లి ఆశీస్సులతో తుమ్మల కోటయ్య మెమోరియల్ తుమ్మల వెంకట్రావు గారు, కొత్త మాజేరు, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2007 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 99 అడుగుల 11 అంగుళములు, 2199 అడుగుల 11 అంగుళములు, 2199 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగుతున్నాయి.